మీరు చెప్పారు హార్ట్ ప్రాబ్లమ్స్, కొన్ని సమస్యలతో పుడతారనుకోండి. పుడితే ఎలా వాళ్ళు తల్లిదండ్రులు ఎలా నయం చేయాలి? వాళ్ళు ధ్యానం చేయలేరు కదా. ఒక కేస్ స్టడీ చెప్తాను. అంటే ఒక కపుల్ ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు కూడా ఫైటింగ్ చేస్తుంటారనమాట. అంటే చిన్న చిన్న ట్రిగ్గర్స్, అంటే దంపతుల మధ్యలో ఒక్కోసారి చిన్న చిన్న గొడవలు అవుతుంటాయి కదా, కానీ వీళ్ళకి చిన్న గొడవ కూడా ఆవిడ చాలా కోపం వచ్చేసి పుట్టింటికి వెళ్ళిపోతుంది ఎప్పుడు కూడా. ఆయన అనుకునేవాడు, ఓ ఈవిడ ఎప్పుడు పుట్టింటికి వెళ్ళిపోతుంది, మనకు మా ఇద్దరికీ కలిసి ఒక బిడ్డ పుడితే ఆ బిడ్డ మా మ్యారేజ్ని సేవ్ చేస్తాడు అని అనుకునేవాడు. సో వాళ్ళకి ఈసారి నచ్చ చెప్పి తీసుకొచ్చాడు. వాళ్ళకి ఒక సంవత్సరంలో బిడ్డ పుట్టారు. కానీ బిడ్డకి కొన్ని అనారోగ్య సమస్యతో పుట్టాడు, క్రిపుల్డ్గా పుట్టాడు, అంటే నడవలేడు, బాబు నడవలేడు. ఇంకా ఆ తల్లి ఎక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే పుట్టడంతోనే తల్లి గర్భంలోనే ఆ తండ్రిని చెప్పిన మాటలు, నాకు ఇలాంటి పుత్రుడు పుడితే మా ఇద్దరి ఈ దాంపత్య జీవితం బాగా ఉంటుంది, మా ఆవిడ నన్ను దూరంగా నన్ను వదిలి వెళ్ళిపోదు, మా మ్యారేజ్ సేవ్ అవుతుంది, ఈ పిల్లవాడు నా మ్యారేజ్ సేవ్ చేస్తాడు అని సంకల్పం తీసుకున్నారు కదా. ఆ బిడ్డ కడుపులో ఉన్నప్పుడు నా తండ్రి ఈ కోరిక కోరారు కదా, నేను నా తండ్రిని చాలా ప్రేమిస్తున్నాను, నేను అందుకోసం నా నా శరీరంలో భాగం ఏం పాడైపోయినా పర్లేదు, ఎందుకంటే వాళ్ళ మ్యారేజ్ని నేను నిలబెడతాను అని చెప్పి ఆ పిల్లవాడు అలా పుట్టాడు.
ఓకే, ఇదంతా కూడా thought process, manifestation.
Thought process thought process అంటే తల్లి గర్భంలో మన ఆలోచనలు ఎంతగా ప్రభావితం చేస్తాయో చూడండి.
Okay
అభిమన్యుడు ఎలా తెలుసుకున్నాడు మొత్తం అంతా కడుపులో ఉండరు. అలానే ప్రతి శిశువు కూడా తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఏ ఆలోచనలు ఆలోచన చేస్తున్నారు. ఒక్కోసారి నా నేను డాక్టర్ కాలేకపోయాను, మా పుట్టబోయే బిడ్డ డాక్టర్ కావాలని కోరుకుంటారనమాట. లేకపోతే ఇతను మగపిల్లవాడే కావాలని కోరుకుంటారు. కానీ ఆడపిల్ల వస్తుంది ఆల్రెడీ, అక్కడేమో ఆ సోల్ ఏంటంటే యాక్టర్ కావాలని వస్తుంది, కానీ వీళ్ళేమో డాక్టర్ అనుకుంటున్నారు. ఏం చేస్తారంటే వాళ్ళు సాక్రిఫైస్ చేస్తారు, వాళ్ళ సోల్ ప్లాన్ని సాక్రిఫైస్ చేస్తారు. చేసి వాళ్ళని తృప్తిపరచడానికి వీళ్ళు డాక్టర్ అవ్వడము, లేకపోతే ఈమె ఆడపిల్ల పుడుతుంది, మగ పిల్ల రావట్లేదు, వీళ్ళేమో మగ పిల్లవాడిని కోరుకుంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆడపిల్ల తను చిన్నప్పటి నుంచే జీన్స్, టీ షర్ట్లు, బాయిష్ కట్ చేసుకుని, హెయిర్ కట్ అంతా బాయ్ లాగా ఉంటూ, అన్నీ అడ్వెంచర్స్ బాయ్స్ లాగా చేస్తూ, అంటే తన గర్ల్ అనే విషయం కూడా మర్చిపోయి ఆ విధంగా ఉండడానికి ఇష్టపడుతూ అలా తల్లిదండ్రుల్ని కొంచెం ప్లీజ్ చేయడానికి ట్రై చేస్తుంది. వాళ్ళకి కొన్ని అనారోగ్య సమస్యలు, ఎందుకంటే మహిళకు సంబంధించిన అనారోగ్య సమస్యలన్నీ వాళ్ళకు వస్తాయి. ఎందుకంటే వాళ్ళని వాళ్ళ యొక్క ఉమెన్హుడ్ని డినై చేస్తున్నారు, అంటే వాళ్ళకి వాళ్ళు వ్యతిరేకంగా వెళుతున్నారు. అందుకే ఆ హార్మోన్స్ రిలీజ్ సరిగ్గా కావు, ఈస్ట్రోజన్స్ రిలీజ్ కావు, కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయన్నమాట.
చిన్న తల్లి గర్భం నుంచే ఈ విధంగా సమస్యలు ఉత్పన్నమవుతుంటాయన్నమాట.
సార్, ఇప్పుడు ఈ సెల్ఫ్ హీలింగ్ మీరు ఇందాక ప్రస్తావిస్తున్నారు, చాలా అద్భుతంగా చెప్తున్నారు. ఒక్కొక్కళ్ళు ఏంటంటే చాలా ఉద్రేకపడిపోతూ ఉంటారు, చిన్న విషయానికి కోపం రావటం, అప్పుడే సంతోషంగా ఉంటారు, అప్పుడే ఆనందంగా ఉంటారు, అప్పుడే గొడవ పడుతూ ఉంటారు, మూడిస్ట్గా ఉంటూ ఉంటారు. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ని సెల్ఫ్ హీలింగ్ ఎలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు అంటారు? ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. To advertise on P M C YouTube Telugu channel, please contact.
Correct madam. ఎందుకంటే చాలామందికి వాళ్ళ యొక్క మనస్సుని నియంత్రించుకునే ఆ యొక్క శక్తి, జ్ఞానము అవన్నీ ఉండవు కూడా. ఏది అనిపిస్తే ఆ మూమెంట్లో ఒక దాన్ని మల్టిప్లై అయిపోయి ఉంటుంది.
Exhibit.
కోపం వచ్చింది అనుకోండి, చాలా పరశురాముడు అంత కోపం అనమాట, చాలా విపరీతమైన కోపం. ఆవేశంలో వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలియదు, చాలా విధ్వంసానికి కూడా పాల్పడుతుంటారు. కొంతమందికి మన భారతదేశంలో, మన తెలుగు జిల్లాల్లో చాలా వరకు ఆల్కహాలిజం అనే హ్యాబిట్ ఉంటుంది. అంటే మగవారు సాయంత్రం అయినప్పుడు ఆల్కహాల్ తాగేసి, ఆల్కహాల్ తాగానే వేరే పర్సనాలిటీ వచ్చేస్తారు వాళ్ళు. అంతవరకు ఉన్న పర్సనాలిటీ చాలా సౌమ్యంగాను, చాలా కోఆపరేటివ్ హస్బెండ్గా ఉండే ఆయన ఒక్కసారిగా వైలెంట్గా మారిపోతారు. వచ్చి తిట్టడము, భార్యని అవహేళనగా మాట్లాడడము, పిల్లల్ని కొట్టడము అలా చేస్తుంటారు. మేము చాలామందిని చూస్తుంటాం. ఎందుకంటే చుట్టుపక్కల క్వాంటమ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ చాలా గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాల్లో ఈ యొక్క సమస్య ఉంది, సారా తాగడము, ఇలా కళ్ళు తాగడము, ఆ సమస్యలు చాలా ఉన్నాయి. వాళ్ళంతా వేరేగా మారుతుంటారు. కానీ ఎప్పుడైతే ధ్యానం నేర్పిస్తామో వాళ్ళకి ఈ మార్పు సంభవం అవుతుంది. ఎందుకంటే ధ్యానము మన మనస్సుని కంప్లీట్గా శూన్యం చేయగలిగే శక్తి దానికి ఉంది.
Wow.
మన ధ్యానం అంటేనే మనస్సుని శూన్యం చేసుకోవడం, శ్వాస మీద ధ్యాస ద్వారా. ఈ శూన్యం చేసుకునే స్థితికి ఒక సాధకుడు తను రీచ్ అయ్యాడు అంటే తను తన యొక్క ఆలోచన నియంత్రించే ఆ శక్తి సామర్థ్యాలు తనకుంటాయి. తర్వాత రెండవది, తన యొక్క భావావేశాల్ని తనే కంట్రోల్ చేసుకుంటాడు. అంటే ఒక ఆవేశం వస్తుంది, భావావేశం వస్తుంది, కానీ దేని రైట్ టైమింగ్ ఉంటుంది, రైట్ డోస్లో మనం ఇవ్వాలి. అంటే కోపం తప్పేం కాదు, కోపం వస్తుంది, కానీ కోపాన్ని ఎవరి మీద ఉంటే వాళ్ళ మీదే వ్యక్తపరచాలి. ఇప్పుడు అత్త మీద కోపం దుత్త మీద చూపిస్తారు చాలామంది, ఒకళ్ళ మీద కోపం వచ్చి ఇంకొకళ్ళ మీద చూపిస్తారు. అలా చూపించకూడదు. ఎవరి మీద కోపం వాళ్ళ మీద రైట్ టైమింగ్లో ఎంత ఉందో కోపం అంతే చూపించాలి, దానికి ఎక్కువ చేయకూడదు, తక్కువ చేయకూడదు. అంటే ఆ కోపాన్ని వ్యక్తపరచడంలో కూడా ఒక గొప్ప విధానం ఒకటి ఉంది. అంటే I am angry at you అని చెప్పకూడదంట, I feel angry at you అని చెప్పాలంట. I am అంటే నేను కోపం, కోపిష్టిని, కోపంగా ఉన్నాను అని చెప్పకూడదు ఎప్పుడు కూడా.
హ్మ్.
అంటే నేను అనే ఆ ఆత్మ కోపం లేదు యాక్చువల్గా.
హ్మ్.
నాకు మీ పట్ల ఈ విషయంలో ఈ సందర్భంలో కోపం వచ్చింది, ఆ ఫీలింగ్ కలిగింది. వాళ్ళ ఫ్రెండే ఉంటాడు, మిత్రుడే ఉంటారు, కానీ మనం వ్యక్తపరచడము ఈ విధంగా వ్యక్తపరచాలన్నమాట. చాలామంది ఐడెంటిఫై అయిపోతాం మన ఎమోషన్స్తో, మన యాంగర్తోనూ మన సాడ్నెస్తోనూ తెలిసిపోతూ ఉంటాయి.
ఫేస్ ఎక్స్ప్రెషన్స్ తెలిసిపోతూ ఉంటాయి.
ఆ ఆవేశంలో చాలా మన శరీర కణాలనే విధ్వంసం చేసుకుంటాం. చాలా వరకు వ్యక్తపరచిపోతే మన శరీరం డెస్ట్రాయ్ అవుతుంది, ఆ మింగేస్తాం కదా.
హ్మ్.
ఎలా అయితే శివుడు ఆ హలాహలాన్ని మింగుతే తనకి నష్టం, కక్కితే అంటే వేరే వాళ్ళ మీద కక్కితే వాళ్ళు విధ్వంసానికి లోనవుతారు. కానీ ఈ విశుద్ధంలో శుద్ధి చేసుకుంటాడు, నీలకంఠుడు అవుతాం. ప్రతి ధ్యాని కూడా అంతే, ఒక శివుడులాగా తను కంఠంలో అన్నీ కూడా ద్వంద్వాలకు సంబంధించిన భావావేశాలు అన్నీ వస్తుంటాయి ఇక్కడ. వాటిని కంఠంలో ఉంచుకుంటూ ఎరుకుతో వాటిని శుద్ధి చేస్తాడంట. అంటే వెంటనే వ్యక్తపరచకూడదు, రైట్ టైమింగ్లో వ్యక్తపరచాలి, రైట్ వేలో వ్యక్తపరచాలన్నమాట. అప్పుడు దాని యొక్క పర్యవసానాలు మన మీద ఉండవు, వేరే వాళ్ళ మీద కూడా ఉండదు. లేకపోతే చాలా ఎమోషన్స్ తీవ్రంగా వ్యక్తపరచడం వలన వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు, తిరస్కార భావం.
అవును. అందరూ దూరం అయిపోతారు.
ఒక్కోసారి వాళ్ళకి ఎనిమిటీ వస్తుంది, ఒక్కోసారి రివెంజ్ తీసి ప్రతీకారంతో వాళ్ళు వేరే ప్రతీకారం తీర్చుకుంటారు అనమాట. అంటే నువ్వు అట్లా అంటావా, నా వాళ్ళ అహం దెబ్బతింటుంది, వాళ్ళు వేరే మాటలతో వాళ్ళకి ఇంకా వీళ్ళకి హాని చేసే విధంగా చేస్తారనమాట. అలా కాకుండా మన ధ్యానం చేసుకుంటుంటే మనస్సు మన భావావేశాల పట్ల మాస్టరీ వస్తుంది. వాటి పట్ల మనం ఎలా వ్యక్తపరచాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ప్రతి ఎమోషను మారిపోతుందంట.
ఓకే.
ఇప్పుడు యాంగర్ టర్న్స్ ఇంటూ పీస్, అంటే మన కోపమే ఆ శక్తి చక్కని శాంతిగా ప్రశాంతతగా మారిపోతుంది.
<chuckles>
ఆ శక్తి మనలోనే ఉంది. మనమే గొప్ప ఆల్కమిస్ట్ అంటాం అనమాట. అంటే మనలోనే గొప్ప రసాయనవేత్త ఉన్నాడు అనమాట. అంటే మన ఆత్మే అన్నిటినీ మార్పుని చెందించే గుణము మన ఆత్మకు ఉంది.